నమస్కారం అండి. నా పేరు రత్నకుమార్. నేను దిల్ రాజు గారు బ్యానర్ ఎస్విసిలో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా వర్క్ చేస్తాను. సంక్రాంతి వస్తున్నాము అనే బ్లాక్ బస్టర్ తర్వాత శ్రీ వెంకటేశ్వర క్రియేషన్ బ్యానర్ మీద దిల్ రాజు గారు, శిరీష్ గారు ప్రారంభించే కొత్త సినిమా కోలా రవికిరణ్ దర్శకత్వంలో విజయ్ దేవరకొండ గారి హీరోగా ఏప్రిల్లో షూటింగ్ మొదలవుతుంది. ఈ సినిమా గోదావరి ప్రాంతాల భాషా పరిజ్ఞానంతో తీసే సినిమా. దిల్ రాజు గారు ఈ సినిమాకి హీరో హీరోయిన్ కాకుండా మిగతా అందరినీ ఉభయ గోదావరి జిల్లా వారిని ఎన్నిక చేసి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చిన్న ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఈ నెల పదిహేను కాకినాడలో, పదిహేడు తారీఖు రాజమండ్రిలో, పంతొమ్మిదవ తారీఖు భీమవరంలో ఈ నటీనటులకి ఆడిషన్స్ మేము ఏర్పాటు చేశాము. ఈ పంతొమ్మిదవ తారీఖు జరిగే భీమవరంలో జరిగే ఆడిషన్స్ గ్రాండ్ లీలా కృష్ణ హోటల్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగుతాయి. దీంట్లో స్త్రీలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు, పురుషులు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు, బాయ్స్ నాలుగు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు, గర్ల్స్ నాలుగు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల వయసు వరకు ఎవరైనా సరే అందరూ పాల్గొనవచ్చును. చెప్పాలంటే ఈ సినిమా ఉభయ గోదావరి జిల్లా నుంచి కొత్త టాలెంట్ని సెలెక్ట్ చేయాలని దిల్ రాజు గారు చేసే ప్రయత్నంలోనే మేము మీ ముందుకు వచ్చాము. అసలు తెలుగు సినీ పరిశ్రమకి ఆయుపట్టు ఉభయ గోదావరి జిల్లాలే. ఇక్కడి నుంచే ఎన్నోసార్లు ఎంతోమంది డైరెక్టర్లు, హీరోలు ఎంతోమంది ఎన్నికవుతా వచ్చారు. అలానే ఇప్పుడు ఈ అవకాశాన్ని మీరెవరు వదులుకోకుండా ఉపయోగించుకుని మీలో ఉన్న టాలెంట్ని మాకు చూపించి మీరు ఎన్నిక అవ్వాలని మా ఈ ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదించి మీరు ఉపయోగించుకోండి.